మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆదర్శప్రాయులని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి కొనియాడారు. టీచర్స్ డే సందర్భంగా గుంటూరు సిటీలోని జనచైతన్య వేదిక కార్యాలయంలో అవగాహన ఆధ్వర్యంలో ఈ నెల ఐదవ తేదీన అరవై మూడవ జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం అవగాహన కార్యదర్శి కొండ శివరామరెడ్డి అధ్యక్షతన ఘనంగా జరిగింది.
మాజీ రాష్ట్రపతి కీర్తిశేషులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కు ఘనంగా నివాళులర్పించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసిన అనంతరం పల్లంరెడ్డి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రముఖ భారతీయ తత్వవేత్తగా, ఆదర్శమైన ఆచార్యులుగా, ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా చేసిన సేవలను జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి కొనియాడారు. అరవై మూడవ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మండల విద్యాశాఖ అధికారిగా పనిచేసిన సాముల రెడ్డిని ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ ముప్పాల ప్రసాద్లను సత్కరించారు. ఈ కార్యక్రమంలో అవగాహన నేతలు సదాశివన్, I Chandraiah, Singaraiah, Avadhanula Hari, K Rajanna తదితరులు ప్రసంగించారు.
World Charity Day, World Charity Day, ప్రపంచ దాతృత్వ దినోత్సవం. ఈ ప్రపంచ దాతృత్వ దినోత్సవానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇండియా లాంటి దేశంలో, అసమానతలు ఎక్కువగా ఉన్న దేశంలో, పేదరికం ఎక్కువగా ఉన్న దేశాల్లో అనాథల్ని, వృద్ధుల్ని, రకరకాల ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉన్న దేశంలో ఈ చారిటీ డేకి ఎక్కువ ప్రాధాన్యత. మదర్ తెరీసా ఎక్కడో అల్బేనియా దేశంలో జన్మించి ఆ తర్వాత ఇండియాకు వచ్చి కలకత్తాలో స్థిరనివాసం ఏర్పరచుకొని మిషనరీస్ ఆఫ్ చారిటీ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థని నూట ఇరవై దేశాలకు విస్తరించి ఆరు వందల పది సంఘాలను ఏర్పాటు చేసి ఈరోజు ఆ చారిటీ సంస్థ ప్రతి నిమిషానికి ఒక అనాథని సపోర్ట్ ఇస్తుంది. కొత్త అనాథ ప్రపంచం మొత్తం మీద తీసుకుంది. అంత గొప్ప వ్యక్తిగా మారింది. ఆమె ఆమె కూడా అనేక అవమానాలకు గురైంది. ఈ వీళ్ళు క్రిస్టియానిటీని బోధించడానికి పరోక్షంగా తోడ్పడుతుందను, వీరికి హిందూ మతం పట్ల వ్యతిరేకుతుందను రకరకాల అవమానాలు చేశారు. వాటన్నింటినీ భరించింది. ఈ అప్పట్లో భారతదేశంలో కుష్టు వ్యాధి చాలా బలంగా ఉండేది. అలాంటి వాళ్ళకి ఆదరణ ఇచ్చింది. ఎయిడ్స్ లాంటి జబ్బులతో గురైన వాళ్ళకి ఆదరణ ఇచ్చింది. అనాథాశ్రమాలు ఏర్పాటు చేసింది. వృద్ధులకి మేలు చేసింది. మొత్తం కలకత్తా నగరంలో ఒక అతిపెద్ద సంస్థగా మారింది. అందుకనే భారతదేశం ఆమెని గౌరవించింది. ఆమె కూడా భారతరత్న అవార్డు ఇచ్చింది. నోబెల్ శాంతి బహుమతి లభించింది. రామన్ మెగసెసే అవార్డు వచ్చింది. ఇలా అనేక అవార్డులు, పురస్కారాలు, సన్మానాలు జరిగినా కూడా మరోవైపున అనేక తిరస్కారాలు, అవమానాలు కూడా ఆమె ఎదుర్కొంది.
కానీ ఆమె ఒక మాట చెప్తుంది, మనకి ఎక్కువ ఆనందం ఎప్పుడు వస్తుందంటే మనం తోటి వారికి ఎక్కువ మేలు చేసినప్పుడు ఎక్కువ సంతృప్తి వస్తుంది. ఆ సంతృప్తి ఆనందంగా మారుతుంది. ఆమె ఆమె కళల్లో చూస్తుంది. మనం ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరం రిటైర్ అయిన వాళ్ళం, పెన్షన్ తీసుకున్న వాళ్ళం. ఈ సమాజం మనకి అరవై ఏళ్ళ పాటు రకరకాలుగా మనకి అందించింది.